సుస్వాగతం SPURTHI INDIA NEWS.
నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. ఇదండి విషయంలో ఈ రోజు అంశం. మావోయిస్టు పార్టీ చివరి దశలో ఉంది అనే కేంద్ర ప్రభుత్వం ప్రకటన దేనికి సంకేతం? కేంద్ర ప్రభుత్వం అటవీ ప్రాంతాలకు కొత్త గనుల విధానానికి శ్రీకారం చుట్టనుందా? అయితే ఆ కథ ఏంటి? మావోయిస్టు ఉద్యమం ఏదైతే మావోయిస్టు ఉద్యమం దశాబ్దాలుగా కేంద్ర భారతదేశాన్ని కుదిపేసినటువంటి ఒక సుదీర్ఘ సంఘర్షణ, రక్తపాతం, ఎన్కౌంటర్లు, భద్రతా దళాల ఆపరేషన్లు, అభివృద్ధి వాగ్దానాలు ఇవన్నీ కలిసి ఒక చరిత్రను రాశాయి. ఇప్పుడు ప్రభుత్వం చెబుతుంది 2026 మార్చి 31 నాటికి కేంద్ర ఏదైతే భారతదేశాన్ని మావోయిస్టుల నుంచి పూర్తిగా విముక్తి చేస్తామని. అయితే ప్రశ్న ఏమిటంటే, మావోయిస్టుల అనంతరం ఈ ప్రాంతాల భవిష్యత్తు ఏంటి? ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి? అభివృద్ధి అంటే ఏంటి? గనుల తవ్వకాలు శాంతికి మార్గమా లేక మరో సంఘర్షణకు నాంది పలికేలా ఉంటాయా? ఇవే ఈ అంశాలపై ఈరోజు ప్రత్యేక కథనం. మావోయిస్టు ఉద్యమం ముగింపు దశలోనే ఉందా? అవునని అంటున్నాయి భద్రతా బలగాలు. భారతదేశంలోని అడవులు, ప్రత్యేకంగా ఛత్తీస్గఢ్, ఒడిశా, మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దు ప్రాంతాలు దశాబ్దాలుగా మావోయిస్టు కార్యకలాపాలకు కేంద్ర బిందువుగా ఉంటున్నాయి. భద్రతా దళాల ఆపరేషన్లు ఇప్పటికే వేగవంతమయ్యాయి. ఏదైతే రహదారులు నిర్మించబడ్డాయి, అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తుంది. పోలీస్ స్టేషన్లు పెరిగాయి, క్యాంపులు పెరిగాయి, కమ్యూనికేషన్ సౌకర్యాలు కూడా మెరుగుపడ్డాయి. అయితే ప్రభుత్వ వాదన ఏంటంటే మావోయిస్టు ప్రభావం గణనీయంగా తగ్గింది ఇప్పటికే. కానీ మరో వాస్తవం కూడా ఉంది, ప్రజల్లో ఉన్నటువంటి అనుమానం ఇంకా పూర్తిగా తొలగిపోలేదనే చెప్పాలి. అభివృద్ధి పేరుతో గతంలో జరిగినటువంటి భూసేకరణలు, నిరాశ్రయత్వం, వాగ్దానాల విఫలం ఇవన్నీ ఇంకా జ్ఞాపకాలుగా ఉన్నాయి. గనుల ప్రాజెక్టుల వేగవంతం అభివృద్ధికి నాంది పలకనుందా లేక వృద్ధికి దారితీయబోతుందా అనే విషయానికి వస్తే, మన ఏదైతే మావోయిస్టు ప్రభావం తగ్గుతుందనే అంచనాలతో కేంద్ర ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి కొత్త గనుల ప్రాజెక్టులు ఇప్పటికే వేగవంతమవుతున్నాయని చెప్పాలి. ఇక్కడ iron ore, bauxite, coal, manganese వంటి ఖనిజ సంపద అపారంగా ఉంది. అటవీ ప్రాంతాల్లో గనుల తవ్వకాలు భౌగోళికంగా 10% కన్నా తక్కువగా ప్రాంతాన్ని మాత్రమే ఆక్రమించినప్పటికీ ఆర్థిక పరంగా వచ్చేటటువంటి ఆదాయం అటవీ ఆధారిత జీవన విధానాల కంటే అనేక రెట్లు ఎక్కువని చెప్పాలి.
ప్రభుత్వం చెబుతుంది గనులు ఉంటే ఉద్యోగాలు వస్తాయని, ఉద్యోగాలు ఉంటే ఆదాయం పెరుగుతుంది అని, ఆదాయం పెరిగితే ప్రత్యక్ష లబ్ధి, బదిలీలు, అదేవిధంగా డీబీటీ పెరుగుతుంది అని చెప్పి. కానీ ప్రజల ప్రశ్న ఏమిటంటే, ఈ లాభాల్లో మా వాటా ఎంత? హింస లేకుండా గనుల అభివృద్ధి సాధ్యమా? గత అనుభవాలు చెబుతున్నాయి, గనుల ప్రాజెక్టులు వచ్చిన చోట్ల నిరసనలు వచ్చాయి. మరి భూసేకరణపై అభ్యంతరాలు కూడా వెల్లువెత్తాయి, ఇప్పటికీ వ్యక్తమవుతున్నాయి. పర్యావరణంపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు మావోయిస్టులు ఉన్నా లేకపోయినా ప్రజల ఆమోదం లేకుండా గనుల అభివృద్ధి సాధ్యం కాదనే వాస్తవం స్పష్టమవుతుందా? ప్రశ్న ఒక్కటే, ప్రజలతో సంభాషణ జరిగిందా? లాభాల పంపిణీపై స్పష్టత రానుందా? ఇప్పటికే వచ్చిందా? స్వయం పాలనకు గౌరవం ఉందా? ఇటువంటి కంపెనీలు శత్రువుల ఈ ప్రజలకు లేదా భాగస్వాములుగా నిలవనున్నాయా? కొంతమంది భావన కంపెనీలు వస్తే దోపిడీ జరుగుతుంది. మరో వాదన కంపెనీలు లేకుంటే పెట్టుబడి లేదు, పెట్టుబడి లేకుంటే అభివృద్ధి లేదు. సమస్య కంపెనీ రావడంతో కాదు, సమస్య లాభాల పంపిణీలోనే ఉంది. ప్రతి కుటుంబానికి ఆదాయం రెట్టింపు కావాలంటే ఆ వచ్చేటటువంటి లాభాల్లో ప్రత్యక్షమైనటువంటి వాటా ఉండాలనేది వాదన వినిపిస్తుంది. గ్రామ సభ నిర్ణయాలు గౌరవించాలి, సామాజిక బాధ్యత ఖచ్చితంగా అమలు కావాలి. అటవీ సహకార ఏదైతే మోడల్, కొత్త దారులు ఏవైతే పుంతలు తొక్కాలి. గనుల వైపు ఉంటే అటవీ ఉత్పత్తులు మరోవైపు ఉన్నాయి. ఒక ఉదాహరణకి మహువా తేనె, టామరిన్ అదే చింతపండు, ఔషధ మొక్కలు, ఇలాంటివి ఎన్నో. ఇవి స్థానిక జీవన విధానానికి ఆధారంగా ఇప్పటికే నిలుస్తున్నాయి. అబూజ్మడ్ ప్రాంతంలో ఊహించినట్లుగా ఏదైతే మహువా యూనియన్ లిమిటెడ్ లాంటి ఒక సహకార మోడల్ ఉంటే మహువా మద్యం విక్రయాల లాభం నేరుగా ప్రతి మద్యంలో విక్రయించినటువంటి ఒక వస్తువు కుటుంబ ఏదైతే వారికి కుటుంబాలకు చేరితే, పాత తరహా ఫ్యాక్టరీల బదులు ప్రజలే వాటాదారులుగా ఉంటే అప్పుడు గిరిజనులకు గౌరవప్రదమైనటువంటి ఆదాయం లభించనుందా, లభించదా? 2026 ఒక గడువు, కానీ తర్వాత ప్రభుత్వం లక్ష్యం 2026 మార్చి 31. అదే మావోయిస్టు పార్టీ అంతం, కేంద్రం పంతం. కానీ మావోయిస్టు లేకపోవడం మాత్రమే శాంతి కాదు కదా. న్యాయం, సమానత్వం, ఆర్థిక భాగస్వామ్యం ఇవే కదా నిజమైన శాంతికి పునాది. లేదంటే పాత మద్యం కొత్త సీసా అనే పరిస్థితి మళ్ళీ తెర మీదకు వస్తుంది. ప్రతి హింసకు తలుపులు తెరుచుకుంటాయి. మరి ఉదాహరణకు మనం ఒకటి తీసుకున్నట్లయితే మన భారత 15వ ఆగస్టు క్షణం 26 జనవరి అవసరం. ఎందుకు 15వ స్వతంత్ర దినాన్ని విముక్తిగాను, జనవరి 26ను రిపబ్లిక్ డే రాజ్యాంగ నిర్మాణానికి ఊపిరి పోసిన రోజుగా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో గౌరవప్రదంగా దేశభక్తిని చాటుతూ జెండా పండుగ చేసుకుంటూ ఉంటాం. ఈ రెండు రోజులను కూడా భారతదేశానికి ఇది ఆగస్టు 1947 ఆగస్టు 15 లాంటి విముక్తి క్షణం కావచ్చు. కానీ నిజమైన మార్పు 1950 జనవరి 26 లాంటి రాజ్యాంగం ఆత్మను అవసరం అని చెప్తుంది. అవును, పౌరుల హక్కులను హరించే విధంగా లేకుండా పశుపక్షాదుల వరకు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ భారతావనిలో ఒడిలో బ్రతికే అవకాశం ప్రతి భారతీయుడు ఆత్మ విశ్వాసం వ్యక్తం చేసే విజయం సాధించిన రోజు. అదే విధంగా వృక్ష సంపద అనేటువంటి అటవీ ప్రాంతాలకు ప్రత్యేక హక్కులు, స్థానిక వనరులపై, స్థానికుల నియంత్రణపై, ఏదైతే లాభాల్లో న్యాయమైనటువంటి వాటాలపై, పర్యావరణ రక్షణకు కట్టుబాట్లపై, ఈ నాలుగు అంశాలు కలిస్తేనే ఈ యొక్క విజయానికి నాంది శాశ్వతం అవుతుంది. కేంద్ర భారతదేశంలో ఒక చారిత్రక మలుపులో ఉంది. గనుల సంపద అపారం, అటవీ సంపద కూడా అదే క్రమంలో అపారంగా ఉంది. కానీ అత్యంత విలువైన సంపద అక్కడి ప్రజలు. అభివృద్ధి పేరుతో వారి భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళకూడదు. మరోవైపు భద్రతా విజయం ఆర్థిక న్యాయంతో కలిసినప్పుడే అది శాశ్వత శాంతిగా మారుతుంది. ఇది కేవలం గనుల కథ కాదు. అదే క్రమంలో ఇది న్యాయం, హక్కులు, భాగస్వామ్యం, అదేవిధంగా భవిష్యత్తు కథ. భారతదేశానికి ఇది ఒక కొత్త ఆరంభం కావచ్చు. ప్రశ్న ఒకటే, ఈ ఆరంభం ప్రజలతో కలిసి జరుగుతుందా, లేక స్థానిక ప్రజలను వారి హక్కులను హరిస్తూ అణిసివేసే దిశగా కొనసాగుతుందా? అదే జరిగితే ఏళ్ల నుంచి అదే భూమి భుక్తి కోసం మొదలైన భూస్వామ్య వ్యవస్థపై కొనసాగిన ఏళ్లనాటి విప్లవ ఉద్యమంలో రక్తపాతంతో ముగిసే దశకు చేరుకున్నటువంటి ఈ ఉద్యమం అదే అడవిపై ఆధిపత్యం కోసం గనుల కార్పొరేట్ సంస్థల అణిసివేత అనే అంశంపై సరికొత్త వాదనలు తెరపైకి వస్తాయా అనేది ప్రశ్న. లేక ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి ఆ ప్రజల భాగస్వామ్యంతో ఆకాశాన్నంటే స్థాయిలో ఆ పాలనను ప్రజలు తమ గుండెల్లో పెట్టుకుంటారా పాలకులను? What next? Wait for watch. Stay tuned Sphoorti India News and more updates. Signing off Srinivas Darisetti. ఇదండి విషయం, ఈ రోజు ప్రత్యేక విశ్లేషణ. ధన్యవాదాలు.